అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము ఇదిగోండి మా తోటలో మిర్చి అయితే పండు మిర్చి కోసాము. కోసిన తర్వాత ఇలా ఎండడానికి రెండు వైపులా అంటే కొంచెం కాయల్ని కదిలించుకుంటూ ఉండాలి, అప్పుడే రెండు వైపులా ఎండుతాయని కూడా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చెప్పాను కదా. సో మా అమ్మ అయితే తాలుగాయలు ఏరి సపరేట్ చేస్తామని చెప్పాను. ఆ ఏరేది కూడా చూడండి, అంటే మంచిగున్న కాయల్ని కొంచెం వైట్గా వస్తాయి అన్నమాట. తాలుగాయలు అంటే కొంచెం వైట్గా వస్తాయి, అవి తీసేసి సపరేట్ చేసేసి గ్రేడింగ్ చేసుకొని మనం అమ్మాలి. సో మా అమ్మ ఏరేది నేను చూపిస్తాను మీకు. సో ఇవన్నీ తాలుగాయలు ఇప్పుడే ఏరటం స్టార్ట్ చేసింది. ఇవన్నీ తాలుగాయలు ఇలా సపరేట్ చేసి మంచిగున్న కాయల్ని అంటే బాగున్న కాయలనేమో సపరేట్ చేస్తాము. ఇలా తాలుగాయలని కొంచెం వైట్ వైట్గా వచ్చిన కాయలనేమో తీసేసి ఇలా సపరేట్ చేస్తాం అన్నమాట.
మచ్చల కాయలు
చెప్పు.
ఇవి ఇటు మచ్చలున్న కాయలు తీసి పక్కనేసి సేల్స్కి అమ్ముకుంటాం కొన్ని ఊళ్ళోనే, కొన్ని ఏమో కొన్ని వాళ్ళకి వేస్తాము, కొన్ని ఏమో ఇట్ట ఊళ్ళో కావాల్సిన వాళ్ళకి వెళ్ళి పక్కల వాళ్ళకి అమ్ముతాము. ఇట్ట వేరు వేరు చేసి ఈ కాయలు మంచి కాయలు ఏరి పక్కన వేస్తాం. బాగా ఎండిన తర్వాత గ్రేడింగ్ చేస్తాం.
ఎండిన తర్వాతనే ఇవన్నీ గ్రేడింగ్ చేయాలి. ఇలా దారుల్లాగా ఇలా చేసేసుకొని ఏరుకుంటూ ఉన్నాం అన్నమాట. తర్వాత ఇంకా ఇలా గ్రేడింగ్ చేసిన తర్వాతనే అమ్ముతాం అన్నమాట. ఎవరన్నా తీసుకునే వాళ్ళు కూడా, అవి కొనే వాళ్ళు కూడా ఉంటారు, అవి కూడా వేస్ట్ ఏం పోవు, అవి కూడా అమ్మేస్తాం. సో ఇదండి వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.